విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, jammikunta రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, jammikunta రోడ్, హుజూరాబాద్.
ప్రకృతిలో వచ్చిన మార్పుల ఫలితంగా చిరుజల్లులు కురియడంతో రెండు పాములు ఒకదానికొకటి పెనవేసుకొని సయ్యాటలాడాయి. ఇల్లందకుంట మండల కేంద్రంలోని ఓ ఇంటిలో దాదాపు మూడు గంటల పాటు రెండు నాగుపాములు ఎదకు వచ్చి ఒకదానితో ఒకటి పెనవేసుకొని పడగలు విప్పుతూ సయ్యాటలాడాయి. స్థానికంగా ఉన్న ప్రజలు నాగుపాముల సయ్యాట దృశ్యాలను ఆసక్తిగా తిలకించారు. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా నాగుపాములు సయ్యాటలాడడం చూసి ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు.
సురేష్ వాళ్ళ కొడుకు నేను.
ఈ సమయం ఇప్పుడు జీవరాశులన్నీ కూడా ఎదకొస్తాయి. ఆయుటి మూలంగా జీవరాశులన్నీ ఎదకొస్తాయి కాబట్టి ఈరోజు ఇల్లందకుంట గ్రామంలో ఈ ఇంటిలో రెండు పాములు సయ్యాటలు ఆడుతున్నాయి. కావున ప్రజలందరూ కూడా వాటిని చూసునాటుగా వదిలేయాలి. అవి వాటి సయ్యాట తర్వాత పుట్టల ప్రాంతానికి, ఏదైనా చెట్ల ప్రాంతానికి పోయి వాటి వేళ అవి బతుకుతాయి. ప్రజలు వాటిని కొట్టద్దని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నాం.